Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటో బజ్జీని వెరైటీగా ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, అలాగే పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తగినన్ని వాటర్ కూడా వేసుకుని బజ్జీ క్వాంటిటీ వచ్చేంత వరకు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి బాగా కలుపుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న టమాటోలను ఈ కలుపుకున్న పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఈ టమాటోలకి పట్టే విధంగా కలిపి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి అది కాగేటప్పుడు ఈ టొమాటోలు ఒక్కొక్కటిగా వేసినట్లయితే నీట్గా ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి. ఇలా వేయించుకున్న బజ్జీని సగానికి కట్ చేసి బోర్లించినట్లయితే ఆ పైన ఉన్న తొక్క గిన్నెలాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ వేయించిన టమాటో పీసెస్ ఉన్నాయి కదా, అవి సన్నగా చాప్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే తగినంత ఉప్పు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారము, ఒక చెక్క నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర, వేయించిన పల్లీలు, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందాక మనం తీసుకున్నాం కదా, గిన్నెలాగా వచ్చింది, అందులో వేసుకున్నట్లయితే మనకి టమాటో బజ్జీ రెడీ అయిపోతుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.